Welcome back. బాపట్ల జిల్లా నూజిళ్లపల్లి గ్రామంలో మంత్రి గొట్టిపాటి రవికుమార్ పర్యటించారు. లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసి గ్రామంలో నిర్మించిన సిమెంట్ రోడ్డు, శ్మశాన వాటిక స్థలాన్ని ప్రారంభించారు. మండల ప్రాథమిక పాఠశాలలో విద్యార్థులకు ఉచిత సైకిళ్లు పంపిణీ చేశారు. అలవలపాడు గ్రామంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జిల్లా పరిషత్ పాఠశాలలో నూట ముప్పై సైకిళ్లను విద్యార్థులకు పంపిణీ చేశారు. పాఠశాలలో ప్రతి విద్యార్థి మంచి మార్కులతో ఉత్తీర్ణత సాధించాలని మంత్రి కోరారు.
మా అమ్మాయిలు సైకిల్ కదిలిపోకండి, స్టాండ్ బాగానే.
మా సెవెంత్ క్లాస్ పిల్ల.
వాళ్ళ ద్వారా దాదాపు రెండు వందల మందికి సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. అది కాకుండా దాతల సహకారంలో బస్ షెల్టర్ కట్టించాం. ఎస్సీ కాలనీలకు సంబంధించి శ్మశాన వాటి కోసం ఒక దాత వచ్చి దాదాపు నలభై ఆరు సెంట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ఎప్పుడైతే పిలుపునిచ్చారో గ్రామాల్లో కూడా కొంతమంది ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళందరూ కూడా గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, మాతో పాటు మిగతా వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలనే భాగంలో ఇవాళ నూజిలపల్లిలో దాతల ముందుకు వచ్చి బస్ షెల్టర్ కట్టడం కానీ, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం కానీ, అదేవిధంగా ఒక శ్మశానానికి నలభై ఆరు సెంట్లు భూమి కొనిచ్చడం కానీ ఈ కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా సైకిల్ కూడా సిఎస్ఆర్ గ్రాంట్తోనే చేశాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. రోడ్లు వేసాం, సీసీ రోడ్లు ఎన్ఆర్జీఎస్లో ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన కార్యక్రమాలు చేసింది. ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు కూడా నెరవేర్చాము. ప్రీమియర్ ఎనర్జీ ద్వారా మన అసిస్ట్ వాళ్ళ ద్వారా దాదాపు రెండు వందల మందికి సైకిల్ ఇచ్చే కార్యక్రమం చేశాం. అది కాకుండా దాతల సహకారంలో బస్ షెల్టర్ కట్టించాం. ఎస్సీ కాలనీలకు సంబంధించి శ్మశాన వాటి కోసం ఒక దాత వచ్చి దాదాపు నలభై ఆరు సెంట్లు ఇచ్చారు. ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ఎప్పుడైతే పిలుపునిచ్చారో గ్రామాల్లో కూడా కొంతమంది ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళందరూ కూడా గ్రామం కూడా అభివృద్ధి చెందాలి, మాతో పాటు మిగతా వాళ్ళు కూడా అభివృద్ధి చెందాలనే భాగంలో ఇవాళ నూజిలపల్లిలో దాతల ముందుకు వచ్చి బస్ షెల్టర్ కట్టడం కానీ, లేకపోతే ఒక కమ్యూనిటీ హాల్ కట్టడం కానీ, అదేవిధంగా ఒక శ్మశానానికి నలభై ఆరు సెంట్లు భూమి కొనిచ్చడం కానీ ఈ కార్యక్రమాలు చేశాం. అదేవిధంగా సైకిల్ కూడా సిఎస్ఆర్ గ్రాంట్తోనే చేశాం. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. రోడ్లు వేసాం, సీసీ రోడ్లు ఎన్ఆర్జీఎస్లో ఇంకెన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదులో అద్భుతమైన కార్యక్రమాలు చేసింది. ఇచ్చిన మాట ప్రకారం అన్ని హామీలు కూడా.